మనకు మెయిన్గా అండి extraction of metals from the ఓర్స్లో చూసుకుంటే మనకి మూడు స్టేజ్లు అండి. ఫస్ట్ది కాన్సన్ట్రేషన్ are dressing, సెకండ్ది extraction of crude metal, third ఏంటంటే refining or purification of the metal. So మనం చూసుకుంటే ఫస్ట్ ఓర్. ఓర్ అంటే తెలుసు కదండి, ఒక ప్యూర్ మెటల్ ఏదైనా ఇంప్యూరిటీస్తో మిక్స్ అయిపోయి ఎర్త్ క్రస్ట్లోంచి మనకు దొరికితే దాన్ని ఓర్ అంటాం. సో ఓర్కి సెకండ్ స్టెప్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ the or. ఇక్కడ మనకి నాలుగు స్టెప్స్ ఉంటాయండి. ఒకటి hand picking, washing, froth flotation, magnetic separation. So concentration of the ore తర్వాత సెకండ్ స్టెప్ అండి ఎక్స్ట్రాక్షన్ ఆఫ్ క్రూడ్ మెటల్. అంటే ఇంప్యూరిటీస్ అన్నీ కలిసినటువంటి క్రూడ్ మెటల్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాం. ఇక్కడ మనకి మూడు కేటగిరీస్ ఉంటాయండి. ఇక్కడ పేజ్ సరిపోక మనం రెండు కేటగిరీస్ రాసుకున్నాం, మూడో కేటగిరీని తర్వాత చూసుకుందాం. సో మనకి metals of high reactivity first category, metals of medium reactivity second category, third category వచ్చేసి మెటల్స్ ఆఫ్ లెస్ రియాక్టివిటీ అని ఉంటుంది. ఓకేనా? సో మనకి మెటల్స్ ఆఫ్ హై రియాక్టివిటీలో చూసుకుంటే హాలైడ్స్ ఆక్సైడ్స్గా డివైడ్ అయిపోతుందండి. దీన్ని ఎలక్ట్రోలైసిస్ ఆఫ్ మాల్టెన్ ఓర్ కింద చేస్తాం. నెక్స్ట్ మెటల్గా మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాం అన్నట్టు. నెక్స్ట్ మా మెటల్స్ ఆఫ్ మా మీడియం. ఓకేనా? సో మీడియం రియాక్టివ్లో చూసుకుంటే కార్బోనేట్ అండ్ సల్ఫైడ్ ఓర్స్గా ఉంటాయి. కార్బోనేట్ ఓర్స్కి క్యాల్సినేషన్ ప్రాసెస్, సల్ఫైడ్ ఓర్స్కి రోస్టింగ్ ప్రాసెస్ చేస్తాం. తర్వాత ఇది చేసిన తర్వాత మనకి వచ్చేది ఆక్సైడ్ ఆఫ్ మెటల్ వస్తుంది. దీన్ని రిడక్షన్ చేస్తాం. రిడక్షన్ చేయడానికి మళ్ళీ నాలుగు స్టెప్స్ ఉంటాయండి. ఒకటి chemical reduction, auto reduction, displacement method, last one electrolytic method. So reduction తర్వాత నెక్స్ట్ స్టెప్ మనకి రీఫైనింగ్ ఆఫ్ the metal ఉంటుంది. దీనిలో మనకి ఫోర్ స్టెప్స్ ఉంటాయి. First the distillation, second the poling, next liquation, next one electrolytic refining. Metals of low reactivity చూసుకుంటే దీనిలో సల్ఫైడ్ ఓర్స్ ఉంటాయండి. వాటిని రోస్టింగ్ చేస్తే మనకి ఇక్కడ రిడక్షన్, క్యాల్సినేషన్ ఆక్సైడ్స్ని. సో ఈ రిడక్షన్ మెథడ్లో చూసుకుంటే మెటల్ అనేది రీఫైనింగ్ అవుతుంది. రీఫైనింగ్ మళ్ళీ నాలుగు స్టెప్స్ అండి. ఒకటి distillation, poling, liquation, electrolytic refining. ఈ మొత్తం చార్ట్ గురించి డిస్కస్ చేస్తే ఈ చాప్టర్ మనకి బాగా అర్థమైనట్టే. ఈ చాప్టర్ మనకి మెటలర్జీ చాప్టర్. ఫుల్ వీడియో మనకి ఛానల్లో ఉంటుంది, చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి.